బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్ జన్మదినం పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అభిమానులు, బీఆర్ఎస్ కార్యకర్తలు కేక్ కట్ చేసి మొక్కలు నాటి ఘనంగా నిర్వహించారు. రాష్ట్రానికి, పార్టీకి ఇలాంటి గొప్ప నాయకుడి సేవలు ఎప్పటికీ అవసరమేనని, కేటీఆర్ వెంటే పార్టీకి అండగా ఎప్పటికీ ఉంటామని కార్యకర్తలు స్పష్టం చేశారు.
పార్టీ ఎంత బలంగా ఉందంటే అదే ఇంతకుముందు మనం గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నామో అదే విధంగా ఈరోజు ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది.
Rupees 50 received on PhonePe.
రాబోయే కాలంలో మనము బౌన్స్ బ్యాక్ అయ్యే విధంగా ఉన్నది కాబట్టి కేసీఆర్ గారు కూడా రేపటి నుంచి ఇంకా యాక్టివ్గా పాల్గొంటారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం
జరుపుకోవడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈరోజు మేము మహబూబాబాద్ పట్టణంలో కూడా మరి మున్సిపల్ చైర్మన్ గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, యూత్ మురళి గారు, లేదా తేలు శ్రీను, మిగతా కార్యకర్తలు అందరూ, నాయకులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున పాల్గొని వారి ఆయురారోగ్యాలు బాగుండాలి, ఈ రాష్ట్రానికి మళ్ళీ పునర్వైభోగం తీసుకొచ్చేందుకు కృషి చేస్తారని ఆశిస్తూ ఈ ప్రాంతంలో తెలంగాణ.